కలలు ఇస్లామీయ దృష్టికోణం. మనిషి జీవితంలో ఒక ముఖ్యమైన భాగం కల. ప్రతి వ్యక్తి ఎప్పుడో ఒకసారి కలలు కంటాడు. ఇస్లాం కలలను విస్మరించలేదు. వాటి వాస్తవం మరియు శరియత్లోని స్థితిని స్పష్టంగా తెలిపింది. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కలలను మూడు రకాలుగా విభజించారు మరియు వాటిని చూడటం, చెప్పడంలో కొన్ని ఆచారాలను నేర్పించారు. కలల మూడు రకాలు. సహీహ్ ముస్లింలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు: అర్రుఉయా సలాసతున్ ఫరుఉయా స్వాలిహతున్ బుష్రా మినల్లాహి వరుఉయా మిన్ తహజీని షైతాని వరుఉయా మిమ్మ యుహద్దిసుల్ మర్ఉ నఫ్సహు. అంటే కలలకు మూడు రకాలున్నాయి. ఒకటి, మంచి కల. ఇది అల్లాహ్ నుండి శుభవార్త. రెండు, చెడు కల. ఇది షైతాన్ నుండి. మూడు, రోజువారీ ఆలోచనల వల్ల, మనసులోని ఊహల వల్ల వచ్చే కల. మంచి కలల స్థితి. మంచి కలలు అల్లాహ్ ఇచ్చే శుభవార్తలు. అలాంటి కలలు కనబడితే మనిషి అల్లాహుకు కృతజ్ఞతలు చెప్పాలి. తనకు అత్యంత సన్నిహితుడు లేదా శ్రేయోభిలాషి వ్యక్తికే చెప్పాలి. అసూయ కలిగిన వారికి చెప్పకూడదు. చెడు కలల స్థితి. చెడు కలలు షైతాన్ నుండి వస్తాయి, మనిషిని భయపెట్టడానికి లేదా విచారపరచడానికి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా నేర్పారు: చెడు కలలు కనబడితే ఔదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం అనాలి. ఎడమవైపు తేలికగా తుప్పేయాలి. ఆ కల గురించి ఎవరికీ చెప్పకూడదు. ఇలా చేస్తే ఆ కల ఎలాంటి నష్టం చెయ్యదు. మనసు వల్ల వచ్చే కలలు. మనిషి పగటిపూటలో ఆలోచించినవి, మనసులో పెట్టుకున్న ప్రణాళికలు, అనుభవాలు రాత్రి కలల రూపంలో వస్తాయి. వీటికి శరియత్లో ఎలాంటి ప్రాముఖ్యత ఉండదు. కలల అర్థం చెప్పే జ్ఞానం. కలల అర్థం చెప్పడం ఒక ప్రత్యేకమైన జ్ఞానం. అల్లాహ్ తన ఇష్టప్రకారం ఎవరికి కావాలంటే వారికి ఇస్తాడు. ఖురాన్లో యూసుఫ్ అలైహిస్సలాం కలల అర్థంలో నిపుణుడు అని చెప్పబడింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, కలల అర్థం చెప్పినట్లుగానే అవి నిజమవుతాయి. హజ్రత్ అనస్ రజియల్లా అన్హు గారు ఉల్లేఖించిన హదీస్లో ఇలా ఉంది: కల అర్థం చెప్పే వరకు అది నిలిచి ఉంటుంది. ఒకసారి అర్థం చెప్పబడితే అది నిజమవుతుంది. కాబట్టి కలను కేవలం శ్రేయోభిలాషి లేదా జ్ఞానం ఉన్నవారికి మాత్రమే చెప్పాలి. హజ్రత్ అబూ రజీన్ రజియల్లా అన్హుగారు ఉల్లేఖించిన హదీస్లో ఇలా చెప్పబడింది: అర్థం చెప్పకముందు కల పక్షి కాళ్లమీద ఉన్న వస్తువులా ఉంటుంది. కాని ఒకసారి అర్థం చెప్పబడితే అది తప్పకుండా నిజమవుతుంది. దీనివల్ల కల ప్రభావం కూడా తఅబీర్ అనగా అర్థం మీద ఆధారపడి ఉంటుంది. ముఖ్యమైన బోధనలు: మంచి కల కనబడితే ఆనందించాలి, అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్పాలి. కాని కలను ఎవరికైనా చెప్పకూడదు. కేవలం నమ్మకస్తుడైనా లేదా జ్ఞానం ఉన్నవారికి మాత్రమే చెప్పాలి. చెడు కల కనబడితే మూడు పనులు చెయ్యాలి. ఒకటి, ఔదు బిల్లాహి మినషైతానిర్ రజీం అనాలి. రెండు, ఎడమవైపు తేలికగా తుప్పేయాలి. మూడు, ఆ కల ఎవరికీ చెప్పకూడదు. ఇలా చేస్తే ఆ కల ఎలాంటి నష్టం చెయ్యదు. కొంతమంది ఉలెమా అనగా ఇస్లామియా పండితులు చెప్పారు, చెడు కల కనబడితే ఆ కలను ఎవరికీ చెప్పకూడదు. ఒక చిన్న సదకా చెయ్యాలి. అల్లాహుని ప్రార్థించాలి. యా అల్లాహ్, ఈ కల యొక్క చెడు ప్రభావం నుండి నన్ను రక్షించు. ఇలా చెయ్యడం వల్ల ఇన్షా అల్లాహ్ ఎలాంటి నష్టం జరగదు. కలలు నిజంగా ఒక వాస్తవం. మంచి కలలు శుభవార్తలు, చెడు కలలు శైతాన్ నుండి, మిగతావి మనసు ప్రభావం. కాబట్టి మనం కలలతో సంబంధించి ఇస్లాం నేర్పిన ఆచారాలను పాటించాలి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.